ప్రపంచ చరిత్రలోనే అత్యంత శక్తివంతమైన భూకంపం పసిఫిక్ తీర ప్రాంతాలను వణికిస్తోంది. రష్యా మారుమూల తీరంలో 8.8 తీవ్రతతో భూకంపం సంభవించగా సునామీ అలలు పోటెత్తాయి. జపాన్, రష్యాలోని పలు ప్రాంతాలను రాకాసి అలలు తాకాయి. అమెరికా నుంచి న్యూజిలాండ్ వరకు పసిఫిక్ తీర ప్రాంతాల్లో సునామీ హెచ్చరికలు జారీ చేయడంతో ప్రజలు ఎత్తైన ప్రాంతాల్లో తలదాచుకుంటున్నారు. రష్యా కాలమానం ప్రకారం రాత్రి 11:24 పెట్రోపావ్లోవ్స్క్ కమ్చాట్స్కీ నగరానికి దాదాపు 119 కిలోమీటర్ల దూరంలో అత్యంత భారీ భూకంపం సంభవించింది. 8.8 మ్యాగ్నిట్యూడ్ తీవ్రతతో 20.7 కిలోమీటర్ల లోతున భూకంపం వచ్చింది. ఆ తీవ్రతకు కామ్చాట్స్కీ ద్వీపకల్పం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పెట్రోపావ్లోవ్స్క్ కమ్చాట్స్కీ నగరంలో పలు భవనాలు, విద్యుత్ స్తంభాలు కూలాయి. కార్లు పార్కింగ్ స్థలం నుంచి దూరంగా జరిగాయి. విద్యుత్ సరఫరా, కమ్యూనికేషన్ సేవలు నిలిచిపోయాయి. భూమి ఊగడంతో ప్రజలు ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. శక్తివంతమైన భూకంపం తీవ్రతకు సునామీ పోటెత్తింది. రష్యాలోని కురిల్ ద్వీపాన్ని, జపాన్లోని హోకాయిడో ద్వీపాన్ని సునామీ అలలు తాకాయి. అత్యంత శక్తివంతమైన ప్రకంపనలు పసిఫిక్ తీరమంతటా ప్రతిఫలించాయి. ఈ దెబ్బకు అమెరికాలోని అలస్కా, హవాయి, ఒరెగాన్, వాషింగ్టన్, కాలిఫోర్నియాలో సునామీ హెచ్చరికలు జారీ చేశారు. కెనడాలోని బ్రిటిష్ కొలంబియా రాష్ట్రంలోనూ హెచ్చరికలు జారీ చేశారు. Japan, Philippines, New Zealand, Chile, Russia, Solomon Islands వంటి దేశాల్లోనూ సునామీ హెచ్చరికలు జారీ చేశారు. హోకాయిడో తీరంలో 16 చోట్ల 1.3 అడుగుల ఎత్తున సునామీ అలలు తీరాన్ని తాకినట్లు జపాన్ ప్రభుత్వం తెలిపింది. హోకాయిడో నుంచి ఒకినావా వరకు 133 మున్సిపాలిటీల్లో ఉన్న 9 లక్షల మందిని తీర ప్రాంతం నుంచి ఎత్తైన ప్రాంతాలకు తరలిపోవాలని జపాన్ సూచించింది. జపాన్ ప్రభుత్వ హెచ్చరికలతో ఆయా ప్రాంతాల ప్రజలు ఎత్తైన భవనాలపైకి చేరుకున్నారు.